దేవుని వైపు నుండి తప్పిపోయిన కుమారి కుమారుడా, ఒక్కసారి ఆలోచించి మారు మనసు పొంది నీ దోషములను ప్రభు పాదాల దగ్గర ఒప్పుకొని కృపను వేడుకున్నట్లయితే నిశ్చయముగా నిన్ను కనికరించి, కనికరపడి, జాలిపడి తన ప్రశస్త పవిత్ర రక్తముతో కడిగి పరిశుద్ధపరిచి మళ్ళా దిద్దుకొని బ్రతకడానికి నీకు మళ్ళా పునః ఛాన్స్ ఇస్తాడు, మళ్ళా అవకాశం ఇస్తాడు, మళ్ళా అవకాశం ఇస్తాడు. చెప్పండి, దారి తప్పిన సహోదరులకు చెప్పండి, దిగజారిపోయిన సహోదరులకు చెప్పండి, దేవుడు ఇంకా నిన్ను ప్రేమిస్తున్నాడని చెప్పండి, ఇంకా నీ కోసం ఎదురు చూస్తున్నాడని చెప్పండి, ఇంకా కనికరం కలిగిన కళ్ళతో నీ కోసమే ఎదురు చూస్తున్నాడు సోదరి సోదరుడా అని ప్రకటించండి. తెలియని వాళ్ళకి యేసుక్రీస్తును గూర్చిన సువార్త చెప్పటమే కాదు, తెలిసి దారి తప్పిన వాళ్లకు సహా దేవుడు ఇంకనూ నిన్ను ప్రేమిస్తున్నాడు, కనికరముతో ఇంకా నీ కోసం ఎదురు చూస్తున్నాడు. ఇప్పుడైనా నువ్వు ఆయన వైపు మళ్ళుకుంటావని, ఆయన కనికరం కలిగిన హృదయం నీ కోసం కొట్టుమిట్టాడుతుందని నువ్వు చెప్పు.